ఏ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే మీ మనస్సాక్షి మీకు తనిఖీ చేస్తుంది. ఏది ఏది తనిఖీ చేస్తుంది? నా నేను పాపం చేశానో లేదో ఏది తనిఖీ చేస్తుంది అంటే నా మనస్సాక్షి ఖచ్చితంగా తనిఖీ చేస్తుంది. ఎలా తనిఖీ చేస్తుంది చూద్దాం. భలే ఉంటది. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిది పద్నాలుగు, యోహాను ఐదు నలభై రెండు. అక్క రెఫరెన్స్ రాసుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూడండి. ఇప్పుడు చెప్పింది హెబ్రీ తొమ్మిది పద్నాలుగు. దేనికంటే మీ మనస్సాక్షి ఏం చేస్తుంది?
నిత్యుడ
తనిఖీ చేస్తుంది అంట.
నిత్యుడగు ఆత్మ ద్వారా నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యేసు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేసు శుద్ధి చేయును చేయును.
నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను ఆ నిర్జీవ క్రియలను విడిచి ఆ మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఎందుకు శుద్ధి చేస్తుందో తెలుసా? నా మనస్సాక్షి దేవుడితో ఏకీభవించడానికి, సర్వ సృష్టికర్త అయిన దేవుడితో నేను ఆయనతో ఏకీభవించడానికి నా మనస్సాక్షి ఏం చేస్తుంది అంటే నన్ను ఎప్పటికప్పుడు మరింతగా ఏం చేస్తుంది? మరింతగా.